Hi hello viewers, welcome to our channel. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam C E O and founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. అవును,
సార్ గురుగారు, ఇప్పుడు చాలా మంది రైతులు కానీ ఇళ్లలో కానీ బోర్ వేయించుకుంటూ ఉంటారు కదా, సో ఈ పాయింట్ అనేది మీరు ఎలా చూస్తారు? బోర్ పాయింట్ అనేది ఎలా ఆ, చూడాలంటారు?
ఇప్పుడు అందరు ఏం చేస్తారు అంటే బోర్ వేయాలంటే ఈశాన్యం అని చెప్పి పొలాల కాడ కానీ ఇంటి కాడ కానీ ఈశాన్యం చూసి బోర్ వేస్తారు.
ఉమ్, అవును.
జనాలు లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. బోర్ వేస్తే నీళ్ళు వస్తే వస్తాయి, రాకపోతే డబ్బులు పోయినాయని అప్పుడు ఆలోచిస్తారు.
అవును.
బోర్ పాయింట్ ఎవరైనా చూపించుకోవాలి. ఎవరమైనా సరే బోర్ పాయింట్ లేపించుకోవాలంటే ఏంటంటే భూమి లోపల నీళ్ళు అనేటివి మన శరీరానికి నరాలు ఎలా ఉంటాయో ఆ విధంగా భూమిలో నీళ్ళు అనేటివి పోతుంటాయి లేయర్స్.
ఓకే.
ఆ లేయర్స్ ఏం చేయాలంటే ఆ లేయర్స్ ఎక్కడ పోతున్నాయి, ఎలా పోతున్నాయి, ఎక్కడ దిక్కున్నాయి అనేది కనుక్కొని బోర్ వేస్తే నీళ్ళు వస్తాయి. దా దానికి మేము ఏం చేస్తామంటే ఇది ఒకటి స్కానర్ ఉంది, ఇది బోర్ పాయింట్లు చూస్తుంది.
అది ఎలా కనుక్కోవాలంటారు? ఓకే.
ఈ స్కానర్ తోటి బోర్ పాయింట్లు చూస్తుంది. ఈ స్కానర్ తోటి ఏం చేస్తామంటే వాళ్ళ పొలాల దగ్గరికి కానీ వాళ్ళ ఇంటి దగ్గరికి కానీ పోయి మొత్తం వాళ్ళ యొక్క ల్యాండ్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తామంటే రైతు దగ్గరికి వెళ్తే ఆ పొలం మొత్తం ఆయనకున్న ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు మొత్తం తిరిగేసి ఆ పొలం అంతా క్షుణ్ణంగా ఈ స్కానర్ తోటి స్కాన్ చేసేసి వాటర్ లైన్స్ ఎక్కడ పోతున్నాయి, తూర్పు నుంచి పరమట అవుతుంది, దక్షిణ ఎక్కడ పోతున్నాయి, ఆ లైన్స్ చూసి ఎంత వెడల్పు పోతుంది వాటర్, ఎంత లోతులో పోతుంది అనేది తెలుసుకొని వాటిని రెండు లైన్లు తెచ్చి ఒక దగ్గర ఇట్లా మన చౌరస్తా టైపు ఎక్కడైతే లైన్ ఫిక్స్ కలిసిందో, అంటే భూమి లోపల నీళ్లు పోతుంటే వంద ఫీట్ల, రెండు వందల ఫీట్లు, ఐదు వందల ఫీట్ల నీళ్లు పోతుంటే ఏమైందంటే అవి ఒక్కొక్క దగ్గర మన పొలంలో టచ్ అవుతాయి.
ఉమ్,
అంటే గ్యాబులు డిస్టెన్స్ తేడా ఉంటుంది కానీ ఆ లైన్స్ గ్యాబులు టచ్ అవుతాయి.
అవును.
టచ్ అయిన దగ్గర నేను ఏం చేస్తా అంటే స్కానర్ తోటి చూసి ఆ టచ్ అయిన దగ్గర పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. చెక్ చేసి అక్కడ పెట్టేసి ఏమైతే రెండు లేయర్లు, మూడు లేయర్లు, నాలుగు లేయర్లు అనేటివి లైన్స్ టచ్ అయిపోయేటట్టు పాయింట్ పెడతా. పెడితే అప్పుడు నీళ్ళు వస్తాయి. నీళ్ళు వచ్చి నాకేమవుతుంది, ఒక ఒక లైన్ లో ఇంచు ఇంకో దాంట్లో ఇంచున్నర, ఇంకో దాంట్లో రెండు ఇంచులు వస్తాయి. అట్లా ఒక ఏడున్నర మోటరా, seven point five H P మోటరా, five HP motor నడవడానికి వీలుండే నీళ్ళు పెడతా.
ఉమ్,
అయితే మన రైతులు ఏం చేస్తారంటే తెలవక గుడ్డిగా కొబ్బరికాయ తోటి పాయింట్ చూపించి కొబ్బరికాయలు వేస్తారు. కొబ్బరికాయ ఏమవుతుంది, నల్ల బండకాయ వేస్తుంది. హాఫ్ ఇంచి నీళ్ళు ఉన్నా కానీ కొబ్బరికాయ జంప్ అయ్యి ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయినాక వాళ్ళు ఏం చేస్తారు, కానీ నీళ్ళు నేను పెట్టుకుంటారు. అయితే అప్పుడైతే బోర్ వేసినాక అతనికి ఎంత లోతు వేయాలని అర్థం కాక లోతు వేస్తూ ఉంటాడు. హాఫ్ ఇంచి నీళ్ళు వస్తాయి. లోతు వేసి ఐదు ఆరు వందల ఫీట్లు, వెయ్యి ఫీట్లు వేసి ఉన్న డబ్బులు అయిపోతారు. మేమేం చేస్తామంటే ఈ స్కానర్ తోటి చూస్తే అసలు అక్కడ హాఫ్ ఇంచు ఉన్నాయి, ఇంచు ఉన్నాయి, రెండు ఇంచులు ఉన్నాయి, ఐదు ఇంచులు ఉన్నాయి, నీళ్ళు తెలుస్తాయి.
ఉమ్,
హాఫ్ ఇంచు ఉంటే హాఫ్ ఇంచు ఉన్నాయి, రెండు ఇంచులు ఉంటే రెండు ఇంచులు ఉన్నాయి అని చెప్తా. చెప్తే దాన్ని బట్టి మీరు బోర్ వేసుకుంటే ఆడ ఎన్ని నీళ్ళు వస్తాయి తెలుస్తుంది. దాని ప్రకారంగా మీరు నీళ్ళను వేసుకుంటే బాగుంటది. అయితే నేనేం చేస్తానంటే మీరు పిలిస్తే మీ పొలం కాడికి కానీ మీ ఇంటి కాడికి కానీ వచ్చి బోర్ పాయింట్ చూపిస్తా. ఇళ్ళ కాడ అయితే ఏం చేస్తారంటే గుడ్డిగా ఈశాన్యంలో బోరేయాలి, అందరు ఈశాన్యంలో వేస్తారు, అలా నీళ్ళు రావు.
మళ్ళీ ఇంకో దాన్ని ఏడాలని ఆలోచిస్తారు. అదే ఇంటి వాస్తుకు కూడా నీళ్ళు ఎక్కడ వస్తే నీళ్ళు వచ్చే దగ్గరనే బోర్ వేసుకోవాలి. దాని ఒక వాస్తుకు విరుద్ధంగా అయిన బోర్ పాయింట్ వస్తే దానికి రెమెడీ ఉంటుంది. ఆ రెమెడీ పెడతా నేను, పెట్టేసి మీకు ఇంటికి ఎఫెక్ట్ కాకుండా నీళ్ళ పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కానీ నన్ను సంప్రదిస్తే నేను మీకు ఈ బోర్ పాయింట్ చూపించడం జరుగుతుంది. నేను ఇప్పటిదాకా చూసిన బోర్ పాయింట్ కూడా మీరు మా వీడియోలో దీంట్లో చూడొచ్చు. వాళ్ళు చెప్పిన వాళ్ళకి వేయించిన బోర్లు ఉన్నాయి ఇంతకుముందువి, అవన్నీ మీరు చూస్తే తెలుస్తుంది. దీని ప్రకారంగా మీరు చూసుకోవచ్చు.
ఓకే. అసలు ఈ మెషిన్ తో ఎలా చెక్ చేస్తారండి అది? అంటే ఎంత లోతుంది అనేది మనకి ఎలా తెలుస్తుంది?
లో లో లోతు తెలియదు, ఆ ఏరియాలో ఉన్న లోతు తెలుస్తుంది.
ఓకే.
నీళ్ళు ఎన్ని ఉన్నాయో తెలుస్తుంది.
ఓకే. అలా ఎలా?
రెండు ఇంచుల, మూడు ఇంచుల, ఐదు ఇంచుల ఎన్ని ఉన్నాయి అక్కడ, ఎన్ని నీళ్ళు పడతాయి.
ఓకే. హ్మ్.
హాఫ్ ఇంచు ఉంటే వద్దని చెప్పేస్తా, ముందే చెప్తా. హాఫ్ ఇంచు ఉన్నాయి లేకపోతే ఇంచు ఉన్నాయని చెప్తా. నల్ల బండి ఉందా, వాటర్ వస్తుందా, ఇవన్నీ తెలుస్తాయి ఈ స్కానర్తో చెక్ చేస్తే.
హ్మ్. హుహు. అంటే మీరు ఏ వీడియోలో చూసినా గానీ ఈ ఒక్క మెషిన్ తో చాలా రకాలు చెప్తుంటారు.
ఇది సర్వంతర్ ఇది సర్వంతర్యామి.
ఎప్పటికప్పుడు కొత్తవి చెప్తారు. ఓకే.
దీన్ని మనము సర్వము చూసుకోవచ్చు. అంతా ఇక్కడ ఉన్న ఈ కిట్ ద్వారానే తెలుస్తుంది.
ఓకే. హుహు.
ఈ కిట్లో ఉన్న కిట్స్ మారుతుంటే ఆ మిషన్ పనిచేస్తుంది.
ఓకే.
మనకేం కావాలన్నా కానీ ఇందులో ఉన్న ఈ పాయింట్లు మారుస్తున్నా. మిషన్ ఒకటే, ఇందులో ఉన్న కిట్లు వేరు,
కిట్లు వేరు. సో దాన్ని బట్టి ఆ మెషిన్ పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
ఓకే. సో ఆ వైబ్ తగ్గట్టుగా అది పనిచేస్తుంది అన్నమాట.
ఆ మనం ఈ స్కానర్ కు ఇచ్చిన ఇక్కడ ఇక్కడ పెట్టడం జరుగుతుంది.
హ్మ్.
ఈ పెట్టిన ఈ పాయింట్ ను బట్టి మనం దేని దేని కొరకు దీని ఇచ్చిన పాయింట్ ఏంటనేది దాన్ని బట్టి పనిచేస్తుంది.
ఓకే. సో అసలు మీరు
వాటర్ పాయింట్ పోయినాడు వాటర్ సంబంధించింది దీనికి ఇవ్వడం జరుగుతుంది. ఇది వాటర్ ఎక్కడ ఉందో చూపిస్తుంది.
ఓకే.
అందరు ఏం చేస్తారు, జియాలజిస్ట్ వచ్చి ఒక దగ్గర పాయింట్ పెట్టి నీళ్ళు ఉన్నాయో చెక్ చేస్తారు. నేను అట్లా కాదు, అలా పొలంలోకి వెళ్తే ఆ పొలంలో ఎక్కడ నీళ్ళు ఉన్నాయో చూపిస్తుంది. నీళ్ళు ఎక్కడ అక్కడ మనల్ని తీసుకెళ్తుంది,
అంటే అప్పుడు మెషిన్ ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అయిపోతే తీసుకెళ్తుంది.
ఓకే.
అక్కడ ఎక్కడ నీళ్ళు ఉన్నాయి, ఎన్ని నీళ్ళు ఉన్నాయో తెలుస్తుంది.
హుహు.
దాన్ని బట్టి మనము అక్కడ పాయింట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు నేను వేయించిన బోర్ పాయింట్ ఇప్పుడు మీకు ఇక్కడ ఉన్న ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ మాటలు వింటే మీకు తెలుస్తుంది.
ఓకే. బేసిక్ గా అసలు ఈ కోర్స్ మీరు ఎక్కడ నేర్చుకున్నారు? ఎలా నేర్చుకున్నారు?
అంటే దీన్ని మనం వాస్తు కోసం నేర్చుకోవడం జరిగింది. వాస్తులో కూడా ఈ జియో అంటే వాటర్ లైన్స్ ఎట్లుంటాయి ఏముంటాయి అని చెప్పడం జరిగింది.
ఓకే.
దాన్ని బట్టి మనము అప్డేట్ అయినాం. మనం
ఓకే. <chuckles> అప్డేటెడ్ వర్షన్ అన్నమాట ఇది.
ఆ అప్డేట్ అయ్యి వాళ్ళు చెప్పిన దానికి మనం ఇది స్వతహాగా కనుక్కోవడం జరిగింది వాటర్ పాయింట్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను ఫోర్ ఇయర్స్ నుంచి కూడా బోర్ పాయింట్ వేయించడం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
Ninety percent pass success అయింది.
Ninety percent success రేటే ఉంది. టెన్ పర్సెంట్ ఎందుకని?
అంటే వాటర్ లోతులో ఉంటుంది, వెయ్యి ఫీట్ల లోతులో ఉంటుంది, నువ్వు అందుకోలేవు కదా. అంత లోతు వేయాలంటే లక్షల రూపాయలు అయింది.
ఓకే. ఓకే.
రైతు అంత లోతు వేయలేడు.
హ్మ్.
రెండు వందలు మాక్సిమం రైతు వేసి ఆరు వందల ఫీట్ల వరకు వేస్తాడు. అది దాటినాక ఎక్కువ లోతు.
అంటే అటు వాళ్ళ సైడ్ ఏమైనా ప్రాబ్లం ఉండి ఆగిపోయింది కానీ ఆ, మీరు చెప్పిన ఈ థియరీ ప్రకారం అన్ని సక్సెస్ అయ్యాయి.
నా నా స్కానర్ నేను చూసే ఈ స్కానరు పదిహేను వందల ఫీట్ల లోతులు ఉన్న నీళ్ళని కూడా స్కాన్ చేస్తుంది.
ఓకే.
అయితే నేను ఎవరికైనా చెప్పేది అంటే మీ వాళ్ళ ఏరియాలో ఏ లోతు ఉన్నాయి, పక్క పొలాల్లో వేసే వాళ్ళ నీళ్ళు ఏ లోతులు ఉన్నాయి ఆ లోతు వేసుకోవాలి. రెండు వందల ఫీట్లు ఉంటే రెండు వందల ఫీట్లు, ఐదు వందల ఫీట్లు ఐదు వందలు.
ఓకే. హ్మ్.
అదే కంపెనీ కానీ లేదా హైదరాబాద్లో కానీ లేదా ఎక్కడైనా ఇళ్ళ దగ్గర అయితే వెయ్యి ఫీట్లు రెండు వేల ఫీట్లు కూడా వేసుకోవచ్చు. నీళ్ళు మటుకు గ్యారంటీ వస్తుంది.
Okay, so
Ninety percent compulsory pass అయిపోతుంది.
ఓకే అండి. సో చూసారు కదండి వీడియో. మరి మీరు కూడా బోర్ పాయింట్ల గురించి వాస్తు ప్రకారంగా వేయించుకోవాలి అని అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాంటాక్ట్ చేసేయండి. Thank you గురుగారు.